హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. ఇంకా ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఒక డైలీ రొటీన్ అనమాట. అంటే morning నుండి Evening వరకు నేనైతే ఏం చేశానో ఈ వ్లాగ్లో షేర్ చేసేస్తా. ఇంకా వ్లాగ్లోకి వెళ్ళడం కన్నా ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఇంకా ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇంకా నేనైతే ఇక్కడ మా హస్బెండ్కి అయితే లంచ్ ప్యాక్ చేస్తున్నాను అనమాట. సో ఇవాళ లంచ్కి అయితే రైస్, ఇంకా సాంబార్, ఇంకా ఎండు చేపలు ఫ్రై అయితే చేశానండి. ఇంకా ఎండు చేపలు అంటే మామూలు మనకి పొడవుగా ఉంటాయి కదా, అవి కాదండి, చిన్న చిన్న ఎండు చేపలు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా సాంబార్తో కాంబినేషన్గా తినేటప్పుడైతే చాలా బాగుంటుంది అనమాట. కొంతమందికి అయితే వీటి స్మెల్ కూడా పడదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకైతే చాలా చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇలా సాంబార్తో ఎండు చేపలు పెట్టుకొని తినడం ఇష్టమో కింద కామెంట్ చేసేయండి. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్కి అయితే లంచ్ ప్యాక్ చేసేసాను. ఇంకా పిల్లలు కూడా morning ఇంకా రెడీ అయ్యేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఇవాళ కొంచెం లేవడం లేట్ అయిపోయింది. సో హస్బెండ్కి అయితే ఇచ్చేసాను. పిల్లలకైతే ఇంకా స్కూల్ పక్కనే కదండి, సో తర్వాత కూడా పెట్టొచ్చని ఇంకా పిల్లలకైతే లంచ్ బ్యాగ్ అయితే ఇవ్వలేదు. ఫస్ట్ పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే తర్వాత తీసుకెళ్ళి పెట్టాలన్నమాట. ఇంకా ఇక్కడైతే పిల్లలకి లంచ్ అయితే ప్యాక్ చేస్తున్నానండి. ఇంకా మా చిన్న పాప అయితే క్యారీ చూసారు కదా, ఈ చిన్న క్యారీ ఎల్కేజీ, యూకేజీ, ఇప్పుడు ఫస్ట్ స్టాండర్డ్ అనమాట. సో ఇప్పటి వరకు ఈ క్యారీలోనే పెట్టమంటుంది. ఇంకా వేరే క్యారీలో పెట్టాననుకోండి ఇంకా మిగిలించి ఇంటికైతే తీసుకొస్తుందన్నమాట. సో ఇంకా ఇక్కడైతే ఈ పెద్ద క్యారీ వచ్చి మా పెద్దమ్మాయికి. ఇంకా రైస్ అయితే వీళ్ళకి ఈ విధంగా కలిపి పెడితేనే తింటారండి. సో పెద్ద పాప అయితే కలుపుకొని తింటుంది. సరే మళ్ళీ ఎందుకు ఇద్దరికి సపరేట్గా అన్నట్టుగా ఇద్దరికి కలిపే రైస్ అయితే పెట్టేస్తాను. ఇంకా ఇక్కడ నా చేయి పైన చూసారా, మా పాప అయితే నైట్ ఫుల్గా చేయి పైన అంతా గీస్తూ ఉందన్నమాట పెన్నుతో. తర్వాత క్లీన్ చేద్దాం అనుకుని నేను మర్చిపోయాను. ఇప్పుడు వీడియోలో చూస్తుంటే ఇంకా నాకు కూడా గుర్తొస్తుంది. ఇంకా హడావిడి కదండి, ఇంకా morning అయితే ఎంత హడావిడి ఉంటుందో మీకు తెలుసు కదా. ఇంకా స్కూల్కి వెళ్ళే పిల్లలు, ఇంకా ఆఫీస్కి వెళ్ళే టైం, అన్ని టైం ఒకేసారి వచ్చే లోపల మనకైతే కొంచెం హడావిడి అయిపోతుంది అనమాట. హడావిడిలో ఏం చేస్తున్నామో కూడా అర్థం కాదు. ఫస్ట్ ఫోకస్ మొత్తం స్కూల్కి పంపించడంలోనే ఉంటుంది. ఇంకా ఇక్కడ ఫైనల్గా ఇంకా సాంబార్ రైస్ అయితే పెట్టేసి దానికైతే ఈ వరుగులు అయితే వేయించేసాను అనమాట. స్నాక్స్కి బిస్కెట్స్ పెట్టేశాను. ఈ వరుగులు అయితే ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేసేయండి. ఇప్పటికి కూడా చాలామందికి ఇష్టం కదా, చాలా బాగుంటాయి. ఇంకా చిన్నప్పటి నుండి ఇంకా ఇవి వస్తూనే ఉన్నాయండి, అస్సలు మారలేదు.
ఇంకా మా పిల్లలకు కూడా చాలా ఇష్టం. సో ఫైనల్‌గా లంచ్ బ్యాగ్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా తీసుకెళ్ళి పెట్టేసి వచ్చేయడమే. స్కూల్ పక్కనుంది కాబట్టి సరిపోయిందండి. లేకపోతే ఇంకా చాలా హడావిడైపోతుంది. ఇంకా ఇక్కడ చూసారా, మార్నింగ్ ఇంకా లంచ్ బ్యాగ్ ప్రిపేర్ అయిపోయిన తర్వాత నా కిచెన్ పరిస్థితి అయితే ఇలా ఉందన్నమాట. అంటే నా కిచెన్ ఒక్కటే ఇలా ఉండదండి. ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళైతే ఇంకా స్కూల్కి పంపించే హడావిడిలో ఉన్న వాళ్ళు కిచెన్ అయితే కంపల్సరీ ఇలానే ఉంటుంది. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఏం పని ఉంటుంది వీళ్ళకి, ఇంకా పనంతా అయిపోయింది కదా, ఇంకా ఖాళీగానే ఉంటారు అనుకుంటారు కదా. చూడండి అస్సలు ఖాళీ ఉండదండి. ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసుకోవాలి. ఇంకా గిన్నెలు చూసారు ఎన్ని గిన్నెలు ఉన్నాయో, ఇంకా ఇవన్నీ కడగడం సర్దడం వీటితోనే సరిపోతుందన్నమాట. ఇంకా నేనైతే పిల్లలకి లంచ్ ఇచ్చేసి వచ్చేసిన తర్వాత ఉన్న గిన్నెలంతా కడిగేసిన తర్వాత ఇంకా కిచెన్ మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా ఇవాళ ఆఫ్టర్నూన్ అయితే వంట చేసే పని అయితే ఏం లేదు, ఎందుకంటే మార్నింగే చేసేసాను కదా. సో వంట చేసే పని అయితే ఏం లేదు. ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసేసి ఇంకా గిన్నెలు కడిగేసాను. గిన్నెలు కడగడం ఒక ఎత్తు అయితే, ఆ గిన్నెలను సర్ది పెట్టడం ఒక ఎత్తు అనమాట. నాకైతే హెడేక్ వచ్చేస్తుందండి బాబోయ్ ఆ గిన్నెలు సర్దడానికి అయితే. ఇంకా తప్పదు కదండి, సర్దుకోవాలి. అంటే వెంట వెంటనే కాకపోయినా ఒక హాఫ్ అన్ అవర్ అలా గ్యాప్ ఇచ్చి నేనైతే ఒక్కొక్క పని చేస్తాను. ఇంకా కంటిన్యూస్గా చేస్తూ ఉంటే నాకైతే టైర్డ్ అయిపోతాను అనమాట. అంటే హెడేక్ వచ్చేస్తుంది నాకు. నెక్స్ట్ అయితే గిన్నెల పని అయిన వెంటనే ఇంకా నెక్స్ట్ బట్టలు అనమాట. ఇంకా బట్టలు ఉంటే బట్టలు కూడా మిషన్లో అయితే వేసేసాను. ఇంకా ఎండ వచ్చే టైంలో తీసైతే అన్నీ ఆరబెట్టేస్తాను. ఇంకా ఫుల్గా మా హస్బెండ్ షర్ట్సే ఉన్నాయి ఇందులో అయితే. సో ఇప్పుడైతే ఎండ అయితే వచ్చేస్తుంది, టైం 1:30 అలా అవుతుంది. ఇంకా సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది అనిపిస్తోందండి నాకైతే, అలా ఉందన్నమాట. సో బట్టలు అయితే ఆరబెట్టేసాను. ఇంకా డైరెక్ట్గా ఈవినింగ్ అయిపోతే ఈవినింగ్లోకి వెళ్ళిపోయామనుకోండి స్నాక్స్ టైం. ఇంకా పిల్లలైతే స్కూల్ నుండి వచ్చేసారు. ఇంకా రాగానే పాప్కార్న్ అయితే కావాలన్నారు. సో ఫ్రిడ్జ్లో అయితే పాప్కార్న్ ఎప్పుడు స్టాక్ ఉంటుంది, ఇంకా ఎప్పుడు అడుగుతారో అప్పుడు తీసి వేసేయడమే. ఇంకా చాలామంది కుక్కర్లో అయితే పెడతారు, కానీ నేను కూడా కుక్కర్లోనే పెడతాను. సో ఇవాళ కుక్కర్ అయితే సాంబారో ఏదో ఉన్నింది అందులో, సరే ఇంకా మళ్ళీ ఎందుకని ఇలా ఒక బౌల్లో అయితే పెట్టానన్నమాట. బౌల్లో అయితే మనం పాప్కార్న్ వేసేసి ఒక ప్లేట్ ఇలా ఉంచి దానిపైన ఇలా బరువుగా ఏదన్నా పెట్టామనుకోండి, సేమ్ మన కుక్కర్లో ఎలా పాప్కార్న్ ప్రిపేర్ అవుతుందో అలానే అవుతుందన్నమాట. ఇంకా చూసారు కదా, పెట్టేసిన తర్వాత పాప్కార్న్ అయితే రెడీ అయిపోయింది. సిమ్లోనే ఉంచాలండి. ఇంకా నేనైతే ఫాస్ట్లో పెట్టేసాను, మర్చిపోయాను. కొన్ని అయితే కొంచెం బ్లాక్గా అయిపోయాయి. సో పాప్కార్న్ పెట్టేటప్పుడు సిమ్లోనే ఉంచండి, అస్సలు మర్చిపోకండి.
ఇంకా పిల్లలకైతే స్నాక్స్ అయితే ఇచ్చేసాను. ఇంకా నేనైతే ఇంకా Evening కల్లా మధ్యాహ్నం వేసిన బట్టలన్నీ ఆరిపోయాయి అనమాట. సో ఇంకా అవన్నీ తీసుకొచ్చి మడిచి పెడుతున్నాను. ఇంకా మా హస్బెండ్వి షర్ట్స్ అన్నీ ఇంకా ఐరన్కి అయితే ఇవ్వాల్సి ఉండే. సో ఇంకా ఒకేసారి మడత అయితే పెట్టేసి ఇంకా Evening అలా బయట వెళ్ళినప్పుడు ఇచ్చేసి వచ్చేద్దాం అన్నట్టుగా మడత పెడుతున్నాను అనమాట. అంటే ఒక 3 షర్ట్స్ 4 షర్ట్స్ అలా ఉన్నప్పుడు ఏమి ఇవ్వనండి ఐరన్కి. ఒక 10-15 షర్ట్స్ అలా అవుతాయి కదా, సో అలా అయినప్పుడైతే పెట్టేస్తాను అనమాట, ఐరన్కి అయితే ఇచ్చేస్తాను. ఇంకా ఇక్కడైతే ఇంకా మా రూమ్లోకి అయితే ఒక విండో ఉంది. ఇంకా విండోలో నుంచి అయితే ఎండ అయితే వస్తుంది, చూసారు కదా. ఇంకా నేనైతే ఇవాళ బ్యాక్ కెమెరా అయితే పెట్టి వీడియో షూట్ చేశాను. ఇంకా మా మమ్మీ అయితే ఎప్పుడు చూడు ఎందుకు ఫ్రంట్ కెమెరాలో పెడతావు, బ్యాక్ కెమెరాలో పెట్టు, ఫ్రంట్ కెమెరాలో పెడితే అన్నీ లెఫ్ట్ హ్యాండ్తో చేసినట్టుగా అనిపిస్తుందని చెప్పింది. సరే అని బ్యాక్ కెమెరాలో పెడితే ఇంకా పొజిషన్ చూసారా ఇలా ఉంటుందన్నమాట నా పరిస్థితి అయితే. ఇంకా బ్యాక్ కెమెరా ఒక సైడ్ పెట్టాను, అదొక పక్క షూట్ అయింది కెమెరా ఫుల్గా వీడియో మొత్తం అలా ఉంటుంది. ఇంకా ఈ వాటర్ మెలాన్ అయితే ఇంకా ఎప్పుడో అండి, ఇవాళ కాదు ఎప్పుడో 2 డేస్ బ్యాక్ అలా ఇంకా బయటకైతే వెళ్ళుంటే ఇంకా వచ్చే దారిలో ఇంకా వాటర్ మెలాన్స్ అయితే అమ్ముతూ ఉన్నారు. ఇందులో 3 టైప్స్ ఆఫ్ వాటర్ మెలాన్స్ ఉన్నాయండి. ఇందులో నేను 2 రకాలైతే తినేసాను, కానీ ఎల్లో వాటర్ మెలాన్ అయితే తినలేదు. సరే కలర్ అయితే డిఫరెంట్గా ఉంది కదా, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఏమన్నా ఉంటుందేమో అన్నట్టుగా తీసుకొచ్చాను అనమాట. 1 kg వచ్చి 25 రూపీస్ అనమాట. సో 50 రూపీస్కి అయితే 2 kgs రెండే రెండు వచ్చాయి. సరే తీసుకొచ్చేసాను. ఇంకా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు వాటర్ మెలాన్ అంటే, నాకు కూడా వాటర్ మెలాన్ అంటే చాలా ఇష్టం. సో తీసుకొచ్చి టేస్ట్ అయితే చూసాను. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుందండి, స్వీట్గానే ఉంది కానీ డిఫరెంట్గా ఏం లేదు. అంటే మనం నార్మల్గా వాటర్ మెలాన్ తింటాం కదా, సో అలానే ఉందన్నమాట. కలర్ డిఫరెంట్ ఉంది కానీ టేస్ట్ మాత్రం సేమ్ అలానే ఉంది. ఇంకా ఇక్కడ నా బ్యాక్గ్రౌండ్లో గోడల పైన ఆ గీతలన్నీ ఇగ్నోర్ చేసేయండి. ఇంకా పిల్లలు ఉన్న ఇల్లు ఎలా ఉంటుందో మీకు తెలుసు కదండి, సో అదన్నమాట. ఇంకా వాటర్ మెలాన్ విషయానికి వచ్చేస్తే వాటర్ మెలాన్ అయితే చాలా చాలా బాగుంది. ఇంకా పిల్లలకు కూడా ఇచ్చి టేస్ట్ ఎలా ఉందో చూసామంటున్నాను అనమాట. నా పిల్లలైతే పక్కనే ఉన్నారు, నేను వీడియో తీస్తుంటే నన్ను ఇమిటేట్ చేస్తూ ఉన్నారండి పక్కన కూర్చొని. ఇంకా మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతేనా అనేసి నాకు కామెంట్లో చెప్పేయండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇద్దరు తినేసి టేస్ట్ ఎలా ఉందని చెప్తున్నారు. ఇంకా మా చిన్న పాప అయితే చూడండి స్వీట్గా ఉందంట, ముద్దు పెడుతోంది. అదేంటో ఆ పండు ఏదో నేను తయారు చేసినట్టుగా నాకు ముద్దు పెడుతోంది. అంటే ఇంట్లో ఏదన్నా డిషెస్ చేసినప్పుడు తనకు నచ్చింది ఏదైనా చేసినప్పుడు ముద్దు పెడుతుందిలేండి. సేమ్ అలా పండు బాగుందని నాకు ముద్దు పెడుతుంది అనమాట. అప్పుడు నేను చెప్తున్నా, ఈ పండు ఏమన్నా నేనేమన్నా పండించానా నాకు ముద్దు పెడుతున్నావు అని చెప్పాను. ఇంకా పిల్లలైతే తినేసి టేస్ట్ అయితే చాలా బాగుందన్నానండి. ఇంకా మీలో ఎంతమంది ఎల్లో వాటర్ మెలన్ టేస్ట్ చేశారో కింద కామెంట్ అయితే చేసేయండి. ఇంకా నైట్ అయితే డిన్నర్.
ఇంకా ఇవాళ డిన్నర్కి అయితే ఇడ్లీ ఇంకా కార చట్నీ అయితే చేసేసాను. మా పిల్లల ఫేవరెట్ అనమాట. ఇంకా నేనైతే ప్లేట్లో ఇడ్లీ తీసి పెడుతుంటే మా పెద్ద అమ్మాయి వచ్చేసి నేను తీస్తాను నేను తీస్తాను తీస్తుంది. సరే ఇంకా తన ఆశ ఎందుకు కాదనకూడదనేసి ఇచ్చానమాట. 4 పెట్టవే ప్లేట్లో అంటే ఇంకా మొత్తం తీసి పెడుతూనే ఉంది, ఉన్న ఇడ్లీలన్నీ పెడుతుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే పని చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటుందండి. ఇంకా కొంచెం పెరిగారనుకోండి మనం పని చేయమన్నా కూడా చేయరు. ఇంకా అంతే కదా, మనం కూడా అంతే కదండి. ఇంకా ఫైనల్గా టిఫిన్ అయితే డిన్నర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా తినేసి అన్ని పనులు అయిపోయిన తర్వాత ఇంకా పడుకోవడమే అనమాట. ఫైనల్గా మా లియోకైతే ఫుడ్ కొంచెం పెట్టేయాలంటే ముందుగానే పాలైతే పెట్టేశాను, తాగేశాడు. జస్ట్ పడుకునేటప్పుడు మళ్ళీ పెడిగ్రీ కావాలని అడుగుతాడనమాట. సో వాడికి కొంచెం పెడిగ్రీ వేసేసి ఇంకా పడుకునేసాను. ఇదేనండి ఇలా డే ఇలా ఫినిష్ అయింది. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment and subscribe. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye, thanks for watching.